Hi friends, welcome to my channel. Kalavari Kodalu Kanaka Mahalakshmi upcoming ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. కనక మహాలక్ష్మి కోసం ఇల్లంతా వెతుకుతారు. కనక మహాలక్ష్మి కనిపించకపోవడంతో, ఒరే పండు, ఆ లక్ష్మి గార్డెన్లో కానీ పైన టెర్రస్ మీద కానీ ఉందేమో వెళ్ళి పిలుచుకురా అని చెప్పి పద్మాక్షి చెప్తూ ఉంటుంది. పండు కాసేపు ఆలోచించి లక్ష్మమ్మ ఇంట్లో లేదు అని చెప్పి చెప్తూ ఉంటాడు. ఇల్లంతా సరిగా వెతికావా అని అంబిక అడుగుతూ ఉంటుంది. వెతికానమ్మా, పొద్దున తెల్లవారు నుంచి లక్ష్మమ్మ కనిపించట్లేదు. ఆ విషయమే విహారీ బాబుకు చెప్పాను. లక్ష్మమ్మను వెతుక్కుంటూ విహారీ బాబు వెళ్ళాడు అని పండు చెప్తూ ఉంటే ఆ మాట విని సహస్ర షాకింగ్గా పండు వైపు చూస్తూ ఉంటుంది. ఇంకా మరోవైపు కనక మహాలక్ష్మి రోడ్డు మీద నడుచుకుంటూ జరిగిన విశేషాలన్నీ కూడా గుర్తు చేసుకుంటూ బాధపడుతూ వెళ్తూ ఉంటుంది. అమ్మా నాన్న, నన్ను క్షమించండి. మీ కూతురుగా విహారీ బాబు భార్యగా ఉండే ఆలోచన అవకాశం రెండు నాకు లేవు. అందుకనే నేను నా దారి చూసుకుంటున్నాను. మిమ్మల్ని ఇంతలా మోసం చేస్తున్నందుకు నన్ను క్షమించండి అని కనక మహాలక్ష్మి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక కనక మహాలక్ష్మి అలా రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్తూ విహారీతో జరిగిన పెళ్లిని గుర్తు చేసుకుంటూ ఉంటుంది. అలాగే మదన్ లక్ష్మికి I love you చెప్పటం ఇదంతా కూడా గుర్తు చేసుకుంటూ ఉంటుంది. దేవుడు నా తల రాతనే ఎందుకు ఇలా రాశాడు, ఏం తప్పు చేశాను, ఏం పాపం చేశాను అని కనక మహాలక్ష్మి బాధపడుతూ ఉంటుంది. ఇక మరోవైపు కనక మహాలక్ష్మిని వెతుక్కుంటూ విహారీ కారులో వెళ్తూ ఉంటాడు. ఎక్కడున్నావు లక్ష్మి? నా భార్యవని నేను అందరికీ నీ గురించి తెలియజేయాలనుకుంటున్నాను. కాస్త సమయం ఇవ్వు నాకు, ప్లీజ్ లక్ష్మి, ఎక్కడున్నా నాకు కనిపించు అని విహారీ మనసులో అనుకొని లక్ష్మిని వెతుక్కుంటూ వెళ్తూ ఉంటాడు. ఇక మరోవైపు ఆదికేశవులు గౌరీ ఇద్దరు కూడా లక్ష్మి విహారీతో సంతాన లక్ష్మి వ్రతం చేపించడం కోసం గుడిలో అన్ని ఏర్పాట్లు చేస్తూ ఉంటారు. ఏమయ్యా అల్లుడు అమ్మాయి బయలుదేరారేమో, ఒక్కసారి ఫోన్ చెయ్యి అని గౌరీ చెప్పడంతో వస్తారులేవే అని చెప్పి ఆదికేశవులు అంటాడు. అది కాదయ్యా, ఫోన్ చెయ్యి, మనం ఏర్పాట్లు చేసిన తర్వాత వాళ్ళు రావటం కుదరదంటే ఇబ్బంది పడాల్సి ఉంటుంది, అందుకే ఒక్కసారి ఫోన్ చెయ్యి అని చెప్పి గౌరీ చెప్పడంతో ఆదికేశవులు విహారీ ఫోన్కి ఫోన్ చేస్తాడు. ఇదేంటి అంకుల్ నాకు ఫోన్ చేస్తున్నాడు అని విహారీ మనసులో అనుకొని ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పండి మోయ అని చెప్పి అంటూ ఉంటాడు. బాబు, ఈరోజు మీ ఇద్దరి చేతుల మీద సంతాన లక్ష్మి వ్రతం చేపిస్తామని చెప్పాం కదా, వాటికి అన్ని ఏర్పాట్లు చేస్తున్నాము, మీరు వస్తున్నారా బాబు అని ఆదికేశవులు అడుగుతూ ఉంటాడు. అది మోయ, కొంచెం పనుంది అని విహారీ చెప్తూ ఉంటాడు. పనులు ఏవైనా ఉంటే తర్వాత చూసుకోండి, ఒక గంట మాకు కేటాయించండి ప్లీజ్ అల్లుడు గారు, మేము మిమ్మల్ని అమ్మాయిని చూసి వెళ్ళిపోతాము, మీ ఇద్దరి చేత సంతాన లక్ష్మి వ్రతం చేపిస్తే మాకు కూడా సంతోషంగా ఉంటుంది అని ఆదికేశవులు చెప్తూ ఉంటే సరే మోయ, నేను మళ్ళీ మీకు ఫోన్ చేస్తాను అని చెప్పి విహారీ ఫోన్ కట్ చేస్తాడు. ఇక విహారీ అలా నడుచుకుంటూ వెళ్తూ ఉంటాడు. కనక మహాలక్ష్మి ఎక్కడున్నావు? అక్కడ మీ నాన్న వాళ్ళు నిన్ను చూడాలంటున్నారు, నువ్వు ఇప్పుడు ఏదైనా చేసుకుంటే గనక నేను వాళ్ళకు ఏం సమాధానం చెప్పాలి లక్ష్మి అని చెప్పి విహారీ మనసులో అనుకొని వెళ్తూ ఉంటాడు.
ఇక లక్ష్మి చనిపోవాలని చెప్పి నిర్ణయం తీసుకొని అలా నడుచుకుంటూ వెళ్తూ ఉంటుంది. ఇక అప్పుడు లక్ష్మికి ఇరవై నాలుగు గంటలు సమయం ఇస్తున్నాను, ఇరవై నాలుగు గంటల కల్లా నీ భర్త ఎవరు, అతని వివరాలు నాకు చెప్పాలి అని యమున చెప్పిన మాటలు సహస్ర లక్ష్మి మెడలో నుంచి తాళి తీసి ఏ నీ మెడలో తాళి కట్టింది ఎవరో చెప్పు అని నిలదీసిన విషయాలు ఇవన్నీ కూడా గుర్తు చేసుకుంటూ నీళ్ళల్లో దూకటం కోసమని నీళ్ళ దగ్గరకు వెళ్తూ ఉంటే అప్పుడే లక్ష్మికి ఎదురుగా లక్ష్మి అంతరాత్మ ప్రత్యక్షమవుతుంది. ఇక లక్ష్మి షాకింగ్గా అంతరాత్మ వైపు చూస్తూ ఉంటుంది. అప్పుడు లక్ష్మి అంతరాత్మ ఎక్కడికి వెళ్తున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. తెలీదు అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. తెలియని ప్రయాణం ఎందుకు మొదలు పెట్టావు అని లక్ష్మి అంతరాత్మ అడుగుతూ ఉంటుంది. కొన్ని ప్రశ్నలకు సమాధానం చెప్పలేక అని లక్ష్మి అంటుంది. నీ దగ్గర ఆ ప్రశ్నలకు సమాధానం లేదా అని లక్ష్మి అంతరాత్మ అడుగుతూ ఉంటే ఉన్నాయి, కానీ నేను చెప్పలేవను అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. నీకు కొంచెం కూడా ఆశ స్వార్థం అనేవి లేవా అని లక్ష్మి అంతరాత్మ లక్ష్మిని అడుగుతూ ఉంటుంది. నా ఆశ స్వార్థం అన్నీ కూడా విహారి గారే అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. విహారి గారి సంతోషమే నా ఆశ అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. నిన్ను ఎవరు మార్చలేవరు, నిన్ను ఎవరు ఆపలేవరు, నువ్వు ఏదో నిర్ణయం తీసుకున్నావు కదా, వెళ్ళు, వెళ్ళి నీ ప్రేమను నీ ఊపిరిని కప్పిపెట్టేయ్ అని చెప్పి అంతరాత్మ చెప్పి అక్కడి నుంచి మాయమైపోతుంది. ఇక కనక మహాలక్ష్మి, విహారీ బాబు నిన్ను మనస్ఫూర్తిగా ప్రేమించాను, నువ్వే నా భర్త అనుకున్నాను, కానీ నీ మనసులో సహస్రమ్మ ఉంది. ఇప్పుడు నిన్ను నేను భార్యగా అంగీకరించమని అడగటం కరెక్ట్ కాదు. మీ రెండు కుటుంబాలు కలవాలంటే నేననేదాన్ని ఉండకూడదు. అందుకే నేను మీ అందరికీ దూరంగా వెళ్ళిపోతున్నాను విహారీ బాబు. కాకపోతే నా బాధ అంతా ఒక్కటే, నా తల్లిదండ్రులకు నేను ఒక్కగానొక్క కూతుర్ని, నా తల్లిదండ్రులకు ఏమైనా అయితే నేను తట్టుకోలేవను బాబు. వాళ్ళ బాధ్యత కూడా ఇక మీదట మీరే తీసుకుంటారనుకుంటూ నేను వెళ్ళిపోతున్నాను బాబు అని చెప్పి కనక మహాలక్ష్మి దగ్గరలో నీళ్లు ఉంటే ఆ నీళ్ళల్లో దూకుతుంది. విహారీ అటుగా వెళ్తూ లక్ష్మిని చూసి లక్ష్మి అని చెప్పి లక్ష్మి వెనుకే పరిగెత్తుకుంటూ వచ్చి లక్ష్మి దూకిన నీళ్ళల్లోనే దూకిస్తాడు. ఇక లక్ష్మి ఈత రాక నీళ్లు మింగుతూ ఉంటే విహారీ లక్ష్మిని గట్టిగా పట్టుకొని ఒడ్డుకు తీసుకొస్తాడు. లక్ష్మి పొట్టమై చేతులు వేసి నొక్కుతూ ఉంటే లక్ష్మి తాగేసిన నీళ్ళన్నీ కూడా కక్కేస్తూ ఉంటుంది. లక్ష్మి లే, లక్ష్మి లే అని చెప్పి విహారీ పిలుస్తూ ఉంటాడు. లక్ష్మి లేవకపోవడంతో లక్ష్మి నోటిపై విహారీ పెదాలను పెట్టి ఊపిరి అందిస్తూ ఉంటాడు. ఇక అలా ఊపిరి అందిస్తూ ఉంటే కాసేపటికి లక్ష్మి లేచి కూర్చుంటుంది. ఏంటి విహారీ బాబు, నేను చనిపోలేదా, నేను నీళ్ళలో దూకేశాను కదా అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. అదే ఆ పని ఎందుకు చేశావు లక్ష్మి అని చెప్పి విహారీ అడుగుతూ ఉంటాడు.
యమునమ్మకు అబద్ధం చెప్పలేక అలా చేశాను అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. నేను బ్రతికుండటం వల్ల మీకు ఎలాంటి ఉపయోగం లేదు విహారీ బాబు. అదే నేననేదాన్ని లేకపోతే మీరు సంతోషంగా ఉండొచ్చు. యమునమ్మకు అబద్ధం చెప్పిన దానిలా బ్రతకటం కన్నా కూడా ఈ పనే మంచిదనిపించింది విహారీ బాబు అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటే, సరే నీ పాటికి నువ్వు ఆలోచించి నిర్ణయం తీసేసుకున్నావు, మరి నీ తల్లిదండ్రుల పరిస్థితి ఏంటి లక్ష్మి? వాళ్లకు ఒక్కగానొక్క కూతురువి, వాళ్ళు నిన్ను ఎంత ప్రేమగా ప్రేమించారో నేను చూశాను. అలాంటి నీ తల్లిదండ్రులకు నేను ఏమని సమాధానం చెప్పను? వాళ్ళ ముందు తలదించుకొని దోషిలా నిలబెట్టాలనుకున్నావా నన్ను? అందుకే ఇలాంటి పని చేశావా అని విహారీ అడుగుతూ ఉంటాడు. విహారీ బాబు అలా మాట్లాడకండి, మీరు సంతోషంగా ఉండటం కోసమే నేను ఇదంతా చేస్తున్నాను అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. నేను సంతోషంగా ఉండాలంటే నువ్వు నా కళ్ళ ముందు ఉండాలి లక్ష్మి అని చెప్పి విహారీ అంటూ ఉంటాడు. నన్ను క్షమించండి విహారీ బాబు అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. సరే లక్ష్మి, అర్జెంటుగా మనం గుడికి వెళ్ళాలి. అక్కడ మీ అమ్మ నాన్న మన ఇద్దరి చేతుల మీద సంతాన లక్ష్మి వ్రతం చేపిస్తామని అన్ని ఏర్పాట్లు కూడా చేశారు. రాత్రి నుంచి వాళ్ళు నాకు ఫోన్ చేస్తున్నారు, నువ్వు అలసిపోయి నిద్రపోతున్నావు అని చెప్పాను. ఇప్పుడు కూడా ఏదో ఒకటి చెప్పి వాళ్ళను ఇబ్బంది పెట్టడం ఎందుకు అనుకున్నాను. పదలక్ష్మి, ఇట్నుంచిటే గుడికి వెళ్దాం అని చెప్పి విహారీ అంటాడు. ఇక విహారీ లక్ష్మి ఇద్దరు కూడా డ్రెస్ చేంజ్ చేసుకొని గుడికి వెళ్తారు. లక్ష్మిని చూసిన ఆదికేశవులు అమ్మ కనకం అని చెప్పి కనక మహాలక్ష్మిని హగ్ చేసుకొని కంట తడి పెట్టుకుంటాడు. నానా ఎలా ఉన్నారు నానా అని కనక మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. మేం బాగానే ఉన్నామమ్మా, నువ్వెలా ఉన్నావు? కనీసం నువ్వు ఇండియా వస్తున్నట్టు మాకు ఒక్క మాట అయినా చెప్పలేదేంటమ్మా అని చెప్పి ఆదికేశవులు అంటూ ఉంటాడు. అనుకోకుండా వచ్చాం నానా అని చెప్పి కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. అల్లుడు గారు అదే చెప్పారమ్మా, మిమ్మల్ని అనుకోకుండా చూసినందుకు మాకు కూడా చాలా సంతోషంగా ఉంది అని చెప్పి ఆదికేశవులు చెప్తూ ఉంటాడు. ఇక ఇంతలో పంతులు గారు వచ్చి అమ్మాయి అబ్బాయి వచ్చారా సంతాన లక్ష్మి వ్రతం చేపించడానికి అని చెప్పి అడుగుతూ ఉంటే, ఇదిగో మా అల్లుడు మా కూతురు పంతులు గారు అని చెప్పి ఆదికేశవులు చెప్తూ ఉంటాడు. రెండమ్మా రండి వచ్చి కూర్చోండి, మీ నాన్న సంతాన లక్ష్మి వ్రతం చేపించడం కోసం ఎప్పటి నుంచో తెగ హడావిడి చేస్తున్నారు అని పంతులు గారు చెప్తూ ఉంటారు. ఇక విహారీ కనక మహాలక్ష్మి పీటల మీద కూర్చొని దేవుడి సమక్షంలో సంతాన లక్ష్మి వ్రతం చేస్తూ ఉంటారు. కనక మహాలక్ష్మిని విహారిని అలా చూసి గౌరీ ఆదికేశవులు సంతోషపడుతూ ఉంటారు. నానా మిమ్మల్ని అందరినీ వదిలి దూరంగా వెళ్ళిపోదాం అనుకున్నాను, కానీ విహారీ బాబే మళ్ళీ నన్ను తిరిగి ప్రాణాలతో తీసుకొచ్చాడు. లేకపోతే ఈ పాటికి మీరంతా కలిసి కూర్చొని నా కోసం ఏడుస్తూ ఉండేవాళ్ళు నానా అని కనక మహాలక్ష్మి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇంకా సంతానలక్ష్మి వ్రతం చేస్తున్న విహారీ కనక మహాలక్ష్మిని చూస్తున్న ఆదికేశవులు గౌరీ ఇద్దరు కూడా అమ్మాయిని అల్లుడిని చూస్తుంటే మన దిష్టే తగిలేలా ఉంది. పూజ పూర్తయిన తర్వాత దిష్టి తీయి గౌరీ అని చెప్పి ఆదికేశవులు చెప్తూ ఉంటాడు. అబ్బో మీ గంగ ఉంది కూతురు అల్లుడు అని చెప్పి గౌరీ అంటుంది. ఏంటి అలా మాట్లాడుతున్నావు, నా కూతురు అల్లుడు దిష్టి తగిలేలా లేరా అని చెప్పి ఆదికేశవులు అంటూ ఉంటాడు. అలానే ఉన్నారులే అయ్యా, నిన్నేదో సరదాగా ఆట పట్టిద్దాం అనుకున్నాను అని చెప్పి గౌరీ సంతోషపడుతూ ఉంటుంది. గౌరీ ఆదికేశవులు సంతోషాన్ని చూసి కనక మహాలక్ష్మి కూడా సంతోషపడుతూ ఉంటుంది. లక్ష్మి, త్వరలోనే నేనే నీ భర్తనని, నీ మెడలో తాళి కట్టింది నేనేనని అందరికీ చెప్పేస్తాను అని చెప్పి విహారీ మనసులో అనుకుంటూ ఉంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.